మీరేదో అన్నారు ఇందాక బ్రాండ్ అంబాసిడర్. ఎవరు brand ambassador?
Chandrababu Naidu. Chandrababu Naidu.
Who is he?
AP CM.
AP chief minister అయితే బ్రాండ్ అంబాసిడర్ వచ్చేస్తారా? సరే.
40 years industry.
అయితే ఆయన 5 సంవత్సరాలు అయిపోతుంది, టర్మ్ అయిపోయింది. మరి నెక్స్ట్ బ్రాండ్ ఏంటి? ఆయనేనా? పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా?
లోకేష్ అంట. లోకేష్.
పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా? పేటెంట్ రైట్స్ చెన్నైలో ఉన్నాయి, పక్కనే ఉంది మనకు. పేటెంట్ రైట్స్ రిజిస్ట్రీ అక్కడే ఉంటుంది. పేటెంట్ ఏమైనా తీసుకొచ్చారా? బ్రాండ్ అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ తెలుసుకోండి. ఊరికే పేరుకు సీఎంలు అయ్యాము, మినిస్టర్లు అయ్యాము అది కాదు. The state of brand, it is a domestic producers or botanical natural resources is called brand. తెలుసా మీకు అది? ఏపీకి బ్రాండ్ ఏంటో తెలుసా? The rice bowl, that is brand. Master of agriculture, that is brand. Pyramid of spices, chilli spices, that is brand. Global of lengthiest coastal area, that is brand. అవే బ్రాండ్.